హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షనర్లందరికీ కూడా అత్యవసర బిగ్ అలర్ట్ అయితే వచ్చిందండి. వారికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది లైక్ చేయడంలో ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక ఇప్పుడే సైబర్ క్రైమ్ విభాగం నుండి ఒక అత్యవసర హెచ్చరిక అయితే జారీ చేయబడిందండి. సైబర్ నేరగాళ్ళు కొత్త పందాలు, కొత్త మోసాల పద్ధతులు అయితే అవలంబిస్తూ ఇప్పుడు పెన్షన్ పొందే వృద్ధులను, పెన్షనర్లను లక్ష్యంగా అయితే చేసుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా మోసగాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు వారి ఫోన్ ద్వారా కాల్ చేసి మీ లైఫ్ సర్టిఫికేట్ ఆన్లైన్లో అప్డేట్ చేయాలి సార్, మేడం అని చెప్పి మీ నమ్మకాన్ని గెలుచుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. వారికి ఇప్పటికే మీ గురించి ఉన్న సమాచారం అంటే చూస్తే చలించిపోతారండి. ముఖ్యంగా పదవీ విరమణ తేదీ, నియామక తేదీ, పీపీఓ నెంబరు, ఆధార్ నెంబరు, చిరునామా, ఈమెయిల్ ఐడి, బ్యాంక్ అకౌంట్ లేదా రిటైర్మెంట్ అమౌంటు, నామినీ వివరాలు, ఈ సమాచారం అంతా వాళ్ళ దగ్గర డేటాగా ఇప్పటికే ఉందండి. అందువల్ల వాళ్ళు చాలా నిజమైన వారిలా పెన్షన్ డైరెక్టరేట్ నుండి మాట్లాడుతున్నాం సార్ అంటూ నటిస్తూ ఉంటారు. ఇక మీరు నమ్మేలా మాట్లాడి మీ లైఫ్ సర్టిఫికేట్ అప్డేట్ చేస్తున్నామని చెప్తారు. ఒక ఓటీపీ వస్తుంది సార్, దాన్ని చెప్పండి, అప్డేట్ పూర్తవుతుందని చెప్తారు. మీరు మీ ఓటీపీని అసలు ముఖ్యంగా చెప్పగానే అంతే వాళ్ళు మీ వెంటనే మీ బ్యాంక్ ఖాతాలో యాక్సెస్ అయితే చేసుకొని మీ అకౌంట్ నుండి నేరుగా వాళ్ళకి వెళ్ళేటట్టుగా నకిలీ బ్యాంక్ అకౌంట్లకు బదిలీ చేస్తూ ఉంటారండి. ఈ తప్పులు ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. ఓటీపీలు చెప్పడం కానీ, మీ బ్యాంకు వివరాలు చెప్పడం కానీ, ఆధార్ మరియు పీపీఓ నెంబరు లేదా పెన్షన్ మొత్తం తెలియజేయకండి. అసలుకి మీ లైఫ్ సర్టిఫికేట్ ఆన్లైన్లో మేమే అప్డేట్ చేస్తాము అని ఎవరైనా చెప్తే అస్సలు నమ్మకండి. నిజంగా ఏమిటంటే విధానం, నిజమైన విధానం పెన్షన్ డైరెక్టరేట్ లేదా ప్రభుత్వ విభాగం ఎప్పుడు కూడా ఫోన్ ద్వారా మీ జీవన ధృవీకరణ పత్రం అప్డేట్ చేయమని అయితే అడగరండి. అది మీరే స్వయంగా బ్యాంక్ లేదా అధికార కార్యాలయంలో వ్యక్తిగతంగా చేయాల్సిన ప్రక్రియ మాత్రమే. మీకు ఎవరైనా కాల్ చేస్తే నేను కార్యాలయానికి వెళ్ళి చెక్ చేసుకుంటాను అని కాల్ అయితే ఖచ్చితంగా కట్ చేయాలి. ముఖ్యంగా లైఫ్ సర్టిఫికేట్ నవీకరణ అంటే వ్యక్తిగత ధృవీకరణ అవసరం ఉన్న పని అండి. ఇది ఎప్పుడూ కూడా ఫోన్ లేదా మెసేజ్ ద్వారా అస్సలు జరగదు. మీ ఫోన్లో వచ్చిన ఓటీపీ అంటే మీ ఖాతాకి తాళం చెవి, దాన్ని ఎవరికి ఇవ్వకండి. అనుమానం వచ్చినా వెంటనే సంబంధిత అధికారిని లేదా మీ బ్యాంకు బ్రాంచ్ని అయితే ఖచ్చితంగా సంప్రదించాలండి. ఇక ఇలాంటి మోసపూరిత కాల్స్ వచ్చిన వెంటనే సైబర్ క్రైమ్ హెల్ప్ లైన్ నెంబర్కి ఒకటి తొమ్మిది మూడు సున్నా లేదా national cyber crime portal W W dot cyber crime dot G O V dot in call వచ్చిన వెంటనే అయితే కట్ చేయాలి, లేదా నెంబర్ బ్లాక్ చేయాలండి, లేదా ఫిర్యాదు అయినా చేయవచ్చు. ఈ మూడిట్లో ఖచ్చితంగా ఓపెన్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇక ముఖ్యమైన సమాచారాన్ని దయచేసి మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా మీ తోటి పెన్షన్ మిత్రులతో ఈ విషయాన్ని అయితే షేర్ చేయండి. ఒకరి అవగాహనతో మరొకరి ఆర్థిక భద్రత అయితే కాపాడవచ్చండి. మన అందరం కలిసి ఈ సైబర్ సైబర్ మోసగాలను అయితే ఆపగలము. ఖచ్చితంగా ఎవరు కూడా ఈ విధంగా పాల్పడకూడదు, జాగ్రత్తగా ఉండాలి, సురక్షితంగా ఉండాలండి. మీరు పెన్షన్ అనేది మీ హక్కు, దాన్ని కాపాడుకోవడం కూడా మీ బాధ్యతే అని చెప్పవచ్చు. ముఖ్యంగా ఇలాంటి ఎలాంటి కాల్స్ వచ్చినా కూడా కట్ చేయండి. ఈ విధంగా చాలామంది మోసపోయారండి, అందుకే ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఎవరు కూడా ముఖ్యంగా పెన్షనర్లను వారు ఆసరా చేసుకొని ఈ విధమైన దాడులకు ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లైట్ లేటెస్ట్ అప్డేట్ అండి. ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి బిగ్ అలర్ట్ అనే చెప్పుకోవచ్చు. అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ తోటి పెన్షన్ మిత్రులకి ఖచ్చితంగా ఈ వీడియోని అయితే ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you for watching.